భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు నుంచి పాల్వంచ వైపు వెళ్తున్న కేఎల్ఆర్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాల బస్సు బూర్గంపాడు మండలం కృష్ణాసాగర్ అటవీ ప్రాంతానికి చేరుకోగానే డ్రైవర్ నియంత్రణ కోల్పోయిన కారణంగా ఒక్కసారిగా బోల్తా పడింది. ఈ దుర్ఘటనలో పలువురు విద్యార్థులకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో మొత్తం అరవై మంది ఉన్నట్లుగా తెలుస్తోంది. విద్యార్థులను చూసి ప్రత్యక్ష సాక్షులు కన్నీటి పర్యంతమయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికులు, ఆధార్లో వెళ్తున్న ప్రయాణికులు స్పందించి సహాయక చర్యలు చేపట్టారు. గాయపడిన విద్యార్థులను అత్యవసర వాహనాల్లో భద్రాచలం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ వారికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో కొందరి పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లు తెలుస్తోంది. తల్లిదండ్రుల ఆవేదన. ప్రమాదం విషయం తెలిసిన వెంటనే విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళనలో ఆసుపత్రికి పరుగులు తీశారు. తమ పిల్లలు క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు. విద్యా సంస్థల బస్సులు వరుస ప్రమాదాలకు గురి కావడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. యాజమాన్యాల నిర్లక్ష్యం వల్ల ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నేనున్నా అధైర్యపడకండి, మాజీ ఎమ్మెల్యే రేగా. బూర్గంపాడు మండలం మొండికుంట సమీపంలో విద్యార్థులతో వెళ్తున్న బస్సు ప్రమాదానికి గురైన విషయం తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే రేగా కాంతారావు తక్షణమే ప్రమాద స్థలానికి చేరుకున్నారు. విద్యార్థులకు ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండేందుకు ఆయన సహాయక చర్యల్లో పాల్గొన్నారు. విద్యార్థులను దగ్గరుండి నూట ఎనిమిది ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సందర్భంగా సేవాగుణం చూపిస్తున్న మాజీ ఎమ్మెల్యేను పలువురు అభినందించారు. ప్రమాద సంఘటన స్థలానికి చేరుకున్న సిఐ అశోక్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు రేగా కాంతారావు సహాయక చర్యలు చేపట్టి నూట ఎనిమిదిలో భద్రాచలం ఏరియా హాస్పిటల్ కి తరలించారు.
చిన్న బండి అయితే అందరం దొరుకుతుంది. చాలా మంది దెబ్బలు తగిలినాయి. అందరు అందరు తగిలినాయి. జేసీబీ ఒక్కటే ఇట్లా ఈ ఛార్జ్ దాన్ని పట్టుకొని లాగినా పోతుంది. పట్టడం అంటే ఎవరు అది లెగదేది, కారు అయితే లేపాలి.
అవును,
మళ్ళీ ఇంకో ఆ పక్క పడకంటే ఇబ్బంది అయింది. వాడి ఐడియా పట్టి చేయమను, మీరు చెప్తే ఆడి కన్ఫ్యూజ్ అయింది.
ఒక క్లారిటీ ప్రకారం తీయమను, మళ్ళీ మిస్ అవ్వద్దు. అసలే పిల్లలు ఉంది అందులో.
వా వాడికి వర్క్ కావాలా, వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తే అది.
ఏం కాదు, అమ్మాయి మంచిగా ఉంది.
అమరేందర్ ఇక్కడ మన మొండిగుంట చేసిన.
ఏదా
ఫస్ట్ వచ్చింది అన్న ఆ కాన్స్టిట్యూషన్ ఎక్కించుకుని పక్కన వస్తాంటే ఏమైందని వేరే ఇబ్బంది ఏం లేదు.
కేఎల్ఆర్.
చాలా మంది పిల్లలు మేజర్ ఇంజురీస్ అయినాయి. బాగా ఇక ఇది ఉంది సార్. ఇక్కడనే ఆగిండి, ఇటు రండి. అటు మన శ్యామ్ కిరణ్ గారికి నేను తర్వాత వస్తామని చెప్పిన. సరే, ఇటే రండి, ఇటే రండి. మన మనలో ఎవరిదన్నా జేసీబీ లాంటిది ఏమైనా ఉందా? మన జేసీబీ ఇక్కడ పంపిద్దాం. ఇగో బండి లేపాలి, దాని కింద పిల్లలు ఇరకపోయారు చాలా మంది.
మీరు సైడ్కు ఉండండి, సైడ్కు ఉండండి.
ప్రస్తుతానికి ఇంకొకరు ఉన్నారు ఇక్కడ. ఇద్దరు ఎక్కింది. పాపడు బాగా సీరియస్ ఉంది.
కొండారెడ్డి.